అండి, నా పేరు రంగారెడ్డి, నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రిజిస్టర్ జియాలజిస్ట్ అండి. చూడండి, ఇక్కడ కనపడుతున్న ఈ బోరు రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం చిప్పలపల్లి అనే గ్రామంలో రవీందర్ రెడ్డి అనే రైతుకు మేము సర్వే చేసిన పాయింట్ అండి. ఈ బోరు కేవలం ఎనభై ఫీట్ల లోపలనే దాదాపు మూడించుల దాకా నీళ్ళు వచ్చాయండి. మరి ఎనభై ఫీట్ల లోపలే అన్ని నీళ్లు రావడానికి గల కారణాలను మీకు వివరిస్తానండి. ఈ రైతు తనకున్న ఇరవై ఎకరాల పొలంలో బోర్లు వేసుకుంటూ ఉండే క్రమంలో ఒక బోర్లో ఏం జరిగిందంటే నీళ్లు సమృద్ధిగా వచ్చాయండి. కానీ డ్రిల్లింగ్ లోపల బోరు కూలిపోయే పరిస్థితి వచ్చింది. సో ఆ బోరు కూలిపోయింది కదా అనే ఉద్దేశంతోనే ఆ రైతు ఏం చేశారంటే దానికి ఒక పదిహేను మీటర్ల దూరంలో ఎత్తు ప్రాంతంలో ఇంకొక బోర్ వేశారండి. కానీ అక్కడ కేవలం వన్ ఇంచ్ వాటరే వచ్చిందండి. చూడండి, ఒక పదిహేను మీటర్ల దూరంలోనే అక్కడ వన్ ఇంచ్ వాటర్ వచ్చిందండి. ఇంకొక బోరేమో బాగా నీళ్ళు వచ్చి కూలిపోయింది. ఆ పరిస్థితుల్లో మేము అక్కడ సర్వేకి వెళ్ళామండి. సో ఇక్కడ నీళ్లు ఉన్నాయి కదా, మరి బోరు కూలిపోయింది, ఆ కూలిపోకుండా మనం అదే నీరుని ఇవ్వగలిగితే సరిపోతున్న ఉద్దేశంతో అక్కడ మేమున్న ఆధునిక పరికరాల ద్వారా సర్వే చేయడం జరిగిందండి. సో ఇక్కడ నుంచి కేవలం మళ్ళీ ఒక పదిహేను మీటర్ల దూరంలోనే ఈ పాయింట్ ఇవ్వగలిగామండి. అంటే కూలిపోయిన బోరుకు కేవలం పదిహేను మీటర్ల దూరంలోనే దాదాపు మూడు ఇంచుల నీళ్లు కేవలం ఎనభై ఫీట్ల లోపల ఇవ్వగలిగాము. సో రైతులారా, నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు సైన్స్ నమ్మండి. ఆ సైన్స్లో భాగంగా మనం రైతులం కాబట్టి మీరు బోరు పాయింట్లు చూపించేటప్పుడు ఖచ్చితంగా జియాలజిస్ట్లను సంప్రదిస్తే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా వచ్చినా కూడా మేము దాన్ని రెక్టిఫై చేసి మీకు మంచి పాయింట్ ఇవ్వడానికి సహకరిస్తామండి. Thank you.